హలో ఫ్రెండ్స్, శృంగేరి karnatakaలోని అతి ప్రాచీనమైన అత్యద్భుతమైన ఒక దేవాలయం అండి. శృంగపర్వతం పైన తుంగభద్ర నదీ తీరంలో ఉంది. శారదాదేవి అమ్మవారు బంగారు విగ్రహంతో ఇక్కడ దర్శనమిస్తారు. ఆలయ నిర్మాణంలో శిల్పాలు పన్నెండు రాసులు చెక్కబడి ఉంటాయి. శృంగేరి శారదా పీఠం ఆది శంకరాచార్యులు నెలకొల్పిన మొట్టమొదటి మఠం. నూట ఇరవై ఏడు అడుగుల ఎత్తైన రాజగోపురం అత్యద్భుతంగా మలచబడి ఉంటుంది. రెండు వేల పద్నాలుగులో ఇక్కడి రాజగోపురాన్ని నిర్మించడం అయితే జరిగింది. ఇక్కడ అక్షరాభ్యాసం పిల్లలకు చాలా విశేషమైనదిగా చెప్తారు. ధర్మ ప్రచారం కోసం ఆది శంకరాచార్యులు దేశాటన చేస్తూ ఇక్కడికి వచ్చినప్పుడు ఒక ప్రసవిస్తున్న కప్పకు ఒక పాము తన పడగ కింద నీడను ఇవ్వడం చూసి బద్ధ శత్రువులైన పాము కప్ప మధ్య పరస్పర మైత్రిని చూసి దానికి ఈ స్థలానికి ఉన్న ప్రాముఖ్యతని గమనించి తను నిర్మించాలనుకున్న నాలుగు మఠాలలో మొట్టమొదటి మఠాన్ని ఇక్కడే నిర్మించాలని అనుకున్నారంట. అదే ఈ శృంగేరి శారదా పీఠం. ఇక్కడ ఎటువంటి శత్రువులైనా మిత్రులుగా మారతారని ప్రతీతి. శృంగేరి దేవాలయం తుంగా నది ఒడ్డున ఉన్నది. ఇతర చిన్న చిన్న దేవాలయాల సముదాయం కూడా ఈ ఒడ్డుననే కొలువు తీరి ఉన్నాయి. దైవ కార్యాలన్నింటికీ కూడా ఈ నదీ జలాలనే వినియోగిస్తారు.
రెండు వేల పద్నాలుగు సంవత్సరంలో రాజగోపురాన్ని నిర్మించారు. ఇక్కడ అక్షరాభ్యాస మండపం కూడా ఉంటుంది. శారదాదేవి జ్ఞానానికి, విద్యాభ్యాసానికి సంబంధించిన దేవతామూర్తి. అందుకే ఇక్కడి పిల్లలకి అక్షరాభ్యాసాన్ని చేపిస్తారు. జ్ఞాన విజ్ఞాన స్వరూపమైన శారదాదేవి ఆలయంలో విగ్రహం మొదట చందన రూపంలో ఉండేది. కాలక్రమేణా ఆ విగ్రహానికి బంగారు రాతి విగ్రహం తర్వాత బంగారు విగ్రహంగా మలచటం అయితే జరిగింది. ఈ ఆలయ నిర్మాణం కూడా హొయసలుల శైలిలోనే ఉంటుంది. ఆలయం పైన ఉన్న శిల్పాలు నయనానందకరంగా ఉంటాయి. పక్కనే ఉన్న నరసింహవనం కూడా చాలా బాగుంటుంది. పీఠాధిపతులందరూ అక్కడే ఉంటారు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ ఇవ్వండి. మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Subscribe my channel. Thanks for watching.